డాక్టర్ వి హజరత్ కుమార్ గారు.
ఎన్నో వేల మందికి కంటి చూపు ప్రసాదించి రోగులకు అత్యాధునిక వైద్యాన్ని అందిస్తున్నారు. నిరుపేదలకు ప్రతిరోజు ఉదయం వైద్య సేవలు ఉచితంగా అందించబడును. వెంటనే సంప్రదించండి విజేత కంటి వైద్యశాల, కెనరా బ్యాంక్ పక్కన, బాబు ఐస్ క్రీం ఎదురు వీధి, బృందావనం, నెల్లూరు.
పిఠాపురంలో ఇది నాలుగో ఐదో instance caste discrimination. Sixth standard నుంచి టెన్త్ స్టాండర్డ్ చదువుతున్న స్కూల్ పిల్లలకి క్యాస్ట్ ఏంటి, క్యాస్ట్తో పని ఏంటి? ఆ హెచ్ఎం క్యాస్ట్ పేరుతో తిట్టాడు, నువ్వు దళితుడు, ఎస్సీ, మాలా, మాదిగా, ఈ డిస్క్రిమినేషన్స్ అన్నీ ఏంటి స్కూల్లో? హెచ్ఎంకి బుద్ధి జ్ఞానం లేదా? ఇప్పటి వరకు కూడా మీరు ఎలాంటి యాక్షన్స్ తీసుకోకపోవడం చాలా అసహ్యంగా ఉంది అసలు. ఇలాంటి పిల్లలే సిక్స్త్ టు టెన్త్ పిల్లలే వాళ్ళు నా కులం ఇలాంటిదా, నా కులం అంటే ఇంత డిస్క్రిమినేషనా, నన్ను ఇలా తిడుతున్నారు, మా నాన్న మా అమ్మని తిడుతున్నారనే పెద్దయ్యాక కలిసిపోయేది ఏంటి? నక్సలైట్లు మావోయిస్టులు అయ్యేది ఇలాంటి వాళ్ళేరా? క్యాస్ట్లతో సంబంధం ఏంట్రా ఇప్పుడు స్కూల్కి వెళ్ళే పిల్లలకి? క్యాస్ట్ వల్ల ఉపయోగం ఏంటి అసలు? క్యాస్ట్ చెప్పాల్సిన అవసరం ఏంటి? కుల విచక్షణ తెచ్చి తిట్టడం ఏంటి? ఆ తల్లి ఎంత ఎలా ఏడుస్తుంది పాపం. మేము వెళ్ళని కుల విచక్షణతో మేము ఇలాగ ఏడుస్తున్నాం, మా పిల్లలు కూడా ఏడాలా అని ఆ అమ్మాయి అంటుంటే మీరు ఎక్స్ట్రాలు ఏంటి అసలు? పిఠాపురానికి ఏంటి, ఏం పోయే కాలం వచ్చి ఏడుస్తుంది పిఠాపురానికి? ఆ కులాన్ని తీసుకొచ్చి తిడుతున్నారేంటి? ఏమయ్యా పవన్ కళ్యాణ్ గారు, మీ మీ నియోజకవర్గంలో ఎలాంటి స్పందన ఎవరా మీరు అసలు? క్యాస్ట్ డిస్క్రిమినేషన్ ఇప్పుడు చిన్న పిల్లలు స్కూల్ గోయింగ్ పిల్లలకి ఇలాంటి డిస్క్రిమినేషన్స్ వస్తుంటే మీరేం పీకుతున్నారని అడుగుతున్నాను నేను. హాస్పిటల్స్ పట్టించుకోరు, నియోజకవర్గంలో పట్టుమని ఒక రెండు మూడు రోజులు ఉండరు, వాళ్ళ కష్ట సుఖాలు తెలుసుకోరు. డిస్క్రిమినేషన్స్ వచ్చినా కూడా ఊరంతా వెలేసినా కూడా మీరు ఎక్కడా పట్టించుకోరు. ఈ రోజు స్కూల్స్ కూడా ఇలా తయారవుతున్నాయి, కానీ మీరు ఎక్కడా స్పందించకపోవడం మీ మీద అనకూడదు. కానీ ఇప్పటికైనా మారి కొంచెం నియోజకవర్గాన్ని పట్టించుకోండి. ఇప్పటికైనా అలాంటి కుల విచక్షణ వచ్చినప్పుడు మీరు ఫస్ట్ మీ వాయిస్ రైజ్ అవుట్ చేయండి. ఇమీడియట్గా హెచ్ఎంని సస్పెండ్ చేయండి, టీచర్ని సస్పెండ్ చేయండి.